ఈ మధ్య షుగరు, డయాబెటిక్ అనే పదాలు బాగా వింటున్నాము. అయితే షుగర్ని కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. ఎలాగంటే దానిమ్మ టీ, దానిమ్మకాయతో టీ పెట్టుకున్నట్లయితే మీకు షుగర్ లెవెల్స్ కంట్రోల్గా ఉంటాయి. ఇన్సులిన్ కూడా క్రమ పద్ధతిగా విడుదలవుతుంది. అలాగే షుగర్ వల్ల ఆర్గాన్స్ పాడవుతాయి కదా, అలా పాడవకుండా దానిమ్మకాయ చాలా ఉపయోగపడుతుంది. దీనిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్ల వల్ల మీకు షుగర్ అనేది బాగా కంట్రోల్లో ఉంటుంది. అలాగే ఇన్సులిన్ హెచ్చు తగ్గులను కూడా నివారిస్తుంది. అలాగే శరీరంలో వచ్చే వాపును కూడా కంట్రోల్ చేస్తుంది. ఇది విదేశాల్లో ప్రాచీన కాలంలో ప్రజలు వాడేవారు, ఇప్పటికి కూడా కొందరు వాడుతున్నారు. పొద్దున సాయంత్రం మీరు లైట్గా టీ తీసుకున్నట్లయితే మీకు షుగర్ అనేది కంట్రోల్లోకి వచ్చేస్తుంది. ఒక నెల రోజులు ట్రై చేసి చూడండి, మీకు కంట్రోల్లో వచ్చిందో లేదో మీకే తెలుస్తుంది. చాలా ఉపయోగకరమైన చిట్కా, చాలామందికి తెలియని చిట్కా ఈ వీడియోలో మీకు చెప్తున్నాను. దయచేసి ఒక నెల పాటు ట్రై చేయండి, మీకు షుగర్ అనేది కంట్రోల్లోకి వచ్చిందో లేదో తెలుస్తుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. దానిమ్మకాయ షుగరు వ్యాధిపై బాగా దాడి చేస్తుంది, అలాగే కంట్రోల్ చేస్తుంది, మీ ఆరోగ్యాన్ని కూడా కాపాడుతుంది. ముందుగా దానిమ్మకాయలు కోసుకోండి. పైన తొక్కు కూడా రావాలి, పైన తొక్కులో కూడా ఔషధ గుణాలు ఉంటాయి. ఇలా రోజుకి కొంచెం కొంచెం తీసుకుని మనం టీ చేసుకోవచ్చు. ఎక్కువ వగరుగా ఉంటుంది కానీ తాగలేము, అందుకని కొంచెం కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు నిమ్మకాయ, ఇప్పుడు నీళ్ళు బాగా మరుగుతున్నాయి. ఇంకొంచెం పొయ్యి మీద పెట్టుకుని బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగించుకోవాలి బాగా. తర్వాత వడకట్టుకుని తాగాలి. ఈ కలర్ అంతా వచ్చేస్తుంది నీళ్ళల్లోకి.
ఈ దానిమ్మ టీ అనేది షుగర్ని కంట్రోల్ ఉంచుతుంది. పొద్దున సాయంత్రం కొంచెం తాగినట్లయితే మీ షుగర్ అనేది కంట్రోల్లోకి వస్తుంది. అలాగే ఇన్సులిన్ స్థాయిలు కూడా చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. మరీ చేదుగా లేదు, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. తేనె నిమ్మకాయ రసం నీళ్ళలాగా ఉన్నాయి. మీరు ట్రై చేసి మీ షుగర్ని అయితే కంట్రోల్లో తెచ్చుకోండి. ఒక నెల రోజుల్లో మీరు తేడా గమనించగలుగుతారు.